Start my recipe.
Hi, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనము చిన్న ఉల్లిపాయల టమాటా కర్రీ చేసుకుందాము. ఒక్కొక్కసారి మన ఇంట్లో కూరగాయలు దగ్గరగా షాపులు లేనప్పుడు, దొరకనప్పుడు తొందరగా ఈజీగా ఉల్లిపాయలు టమాటాలు ఉంటే చాలు, చాలా టేస్టీగా ఉండే కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఆ కర్రీకి ఏమేమి కావాలో చూసేద్దామా? పచ్చి కొబ్బరి, టమోటాలు, ధనియా పౌడరు, వెల్లుల్లి, పచ్చిమిరపకాయలు, జీలకర్ర, పసుపు, చిన్న ఉల్లిపాయలు, అల్లం. టమోటా ఉల్లిపాయ కర్రీకి ఇప్పుడు మనము అదే టమోటాలు నాలుగు ముక్కలుగా కట్ చేసుకున్నాను. చూడండి, పెద్ద పెద్దగా కట్ చేశాను టమోటాలు, చిన్న ఉల్లిపాయలు, అలాగే పచ్చిమిరపకాయలు. చూడండి, పచ్చిమిరపకాయలు రెండు రెండుగా ఒక పచ్చిమిరపకాయలు రెండుగా కట్ చేసుకున్నాను. అలాగే అల్లం అల్లం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేశాను. ఇందులోనే ఒక అర టీ స్పూన్ జీలకర్ర, కొద్దిగా వాటర్ వేసి ఇప్పుడు మనం ఇవి ఉడికించుకుందాము. చూడండి, పచ్చి కొబ్బరి, ఉల్లిపాయలు, కొన్ని ఉల్లిపాయలు వేసుకున్నాను. అయితే మిక్సీకి పట్టుకుందాము. టమోటో చిన్న ఉల్లిపాయల కర్రీకి పోపు వేసుకుందాం మనమైతే. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకున్నాను. అందులో తగినంత ఆయిల్, ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, ఉద్దిపప్పు వేసుకున్నాను. పోపు దినుసులు అయితే చిటపట్లాడుతున్నాయి కదా, అందులోనే ఓ నాలుగైదు ఎండుమిరపకాయలు, వెల్లుల్లి రెబ్బలు నేను ఇలానే వేసుకు వేస్తున్నాను. అందులోనే కొద్దిగా కరివేపాకు, చూడండి పోపుకి అయితే వేసుకున్నాం కదా. ఇప్పుడు మనం పచ్చి కొబ్బరి, చిన్న ఉల్లిపాయలు మిక్సీకి వేసుకున్నాం కదా, ఇప్పుడు ఇందులో వేద్దాము. కొద్దిగా ఫ్రై కానిద్దాము. పచ్చి కొబ్బరి ఉల్లిపాయలు పేస్ట్ అయితే వేసాం కదా, కొద్దిగా ఫ్రై అయింది కదా. ఇప్పుడు అందులోనే కొద్దిగా పసుపు వేసుకొని కలుపుకుందాము.
ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకుందాము, పచ్చివాసన పోయేదాకా పచ్చి కొబ్బరి ఉల్లిపాయలు. చూడండి, బాగా ఫ్రై అయిపోయింది ఉల్లిపాయ పచ్చి కొబ్బరి. ఇప్పుడు పక్కకు పెట్టుకుందాం ఇది మనము. ఇప్పుడు మనం మూత తీసి చూద్దాము. టమాటా ఉల్లిపాయల పచ్చిమిరపకాయలు నీళ్ళు ఉడికించాం కదా, జీలకర్ర వేసి కొంచెము, అందులోనే తగినంత సాల్టు. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. కొద్దిగా ధనియా పౌడరు. ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్నాం కదా పచ్చిమిరపకాయ టమాటా ఉడికిపోయింది కదా. ఇప్పుడు మనం ఇందులో పచ్చి కొబ్బరి ఉల్లిపాయ పోపుకు వేసుకున్నాం కదా, ఇప్పుడు ఇందులో వేసేద్దాము. ఇందులోనే కొద్దిగా అంత వాటర్ వేసి ఇందులో వేద్దాము. ఒకసారి బాగా కలుపుకుందాము. చూడండి, పచ్చి కొబ్బరి వేయడం వల్ల టేస్ట్ టేస్ట్ ఉంటుంది, ఆరోగ్యం ఇంకా ఆరోగ్యము ఉంటుంది. ఒక రెండు నిమిషాలు ఉడకనిద్దాము మూత పెట్టి. ఇప్పుడు మనం మూత తీసి చూద్దాము. వావ్, చాలా బాగా ఉడికిపోయిందండి. చూడండి, ఎంతో టేస్టీగా ఉండే చిన్నుల్లిపాయల టమాటా పచ్చి కొబ్బరి కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ప్లేట్లోకి తీసేసుకుందాము. ఎంతో టేస్టీగా ఉండే చిన్నుల్లిపాయ టమాటో పచ్చి కొబ్బరి కర్రీ అయితే రెడీ అయిపోయింది. చూడండి, దోశలేకైనా రైస్ లేకైనా చాలా బాగుంటుంది ఈ కర్రీ అయితే. అలాగే మీకు ఈ టమాటో చిన్నుల్లిపాయ పచ్చి కొబ్బరి కర్రీ మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ అయితే పెట్టండి.